హాయ్ ఫ్రెండ్స్, మధ్యయుగ భారతదేశ చరిత్ర AP groups 2కి సంబంధించి ఫుల్ మెటీరియల్ ఇది. ఈ మెటీరియల్ని ఫ్రీగా చదువుకోవాలి అనుకుంటే మా యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవాలి అనుకుంటే సేమ్ కోర్స్ 30 రూపీస్కి అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఢిల్లీ సుల్తానుల్లో మనం కైకుబాద్ గురించి చూస్తున్నాం. 1286 నుంచి 90 వరకు. బానిస వంశంలో చివరివాడు కైకుబాద్. జలాలుద్దీన్ ఖిల్జీ కైకుబాద్ని అంతం చేసి ఖిల్జీ వంశాన్ని స్థాపించాడు. ఖిల్జీ వంశం 1290 నుంచి 1320 వరకు. జలాలుద్దీన్ ఖిల్జీ 1290 నుంచి 96 వరకు పరిపాలించగా, అల్లావుద్దీన్ ఖిల్జీ 1296 నుంచి 1320 వరకు పరిపాలించాడు. జలాలుద్దీన్ ఖిల్జీ 70 ఏళ్ల వయసులో అధికారంలోకి వచ్చాడు. ఢిల్లీ సుల్తానులందరికల్లా సౌమ్యుడు జలాలుద్దీన్ ఖిల్జీ. అబ్దుల్లా నాయకత్వంలో ఢిల్లీపై మంగోలుల దాడి జరగగా జలాలుద్దీన్ ఖిల్జీ వారిని ఓడించాడు. ఇస్లాం మతంలోకి చేరిన మంగోలులను ఢిల్లీలో స్థిరపడటానికి అవకాశం ఇచ్చాడు. వీరు నయా ముసల్మాన్లుగా పిలువబడ్డారు. బెంగాల్లోని దోపిడీ దొంగలైన తగ్గులను అణిచివేసి వారికి దేశ బహిష్కరణ శిక్షను విధించినది జలాలుద్దీన్ ఖిల్జీ. జలాలుద్దీన్ ఖిల్జీ కాలంలో మరణించిన తత్వవేత్త సిద్ది మౌలా. సిద్ది మౌలా షేక్ ఫరీద్ ఉద్దీన్ శిష్యుడు. ఇతడు పర్షియా నుండి భారత్కి వచ్చాడు. సుల్తాన్పై తిరుగుబాటు చేయడానికి ప్రయత్నించాడనే ఆరోపణలతో సిద్ది మౌలాని జలాలుద్దీన్ కుమారుడైన అర్కలీ ఖాన్ ఏనుగులతో తొక్కించి చంపించాడు. జలాలుద్దీన్ ఖిల్జీ కాలంలో మరణించింది సిద్ది మౌలా. జలాలుద్దీన్ ఖిల్జీ కాలంలో కారాకి గవర్నర్గా పనిచేసినది అల్లావుద్దీన్ ఖిల్జీ. ఇతడు జలాలుద్దీన్ ఖిల్జీ అల్లుడు. అల్లావుద్దీన్ ఖిల్జీ యాదవరాజ్యంపై దండెత్తి దేవగిరి నుండి భారీగా సంపదను దోచుకున్నాడు. అల్లావుద్దీన్ ఖిల్జీకి అభినందనలు తెలపడానికి ఢిల్లీ నుండి కారాకు వచ్చిన జలాలుద్దీన్ ఖిల్జీని కుట్రతో కారాలోనే హత్య చేసి అల్లావుద్దీన్ ఖిల్జీ తానే సుల్తాన్ అని ప్రకటించుకున్నాడు. కారాలో హత్యకు గురైంది జలాలుద్దీన్ ఖిల్జీ. నెక్స్ట్ అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ అసలు పేరు అలీ గుర్షప్. ఢిల్లీ సుల్తానులందరిలో గొప్పవాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. ఢిల్లీ సుల్తానులందరిలో గొప్పవాడు. బానిస వంశంలోని సుల్తానుల్లో గొప్పవాడు బాల్బన్ అనేది గుర్తుపెట్టుకోండి. ఖిల్జీకి రెండు పిచ్చి కోరికలు ఉండేవి అని జియావుద్దీన్ బరానీ తెలియజేశాడు. ఒకటి, అలెగ్జాండర్లా ప్రపంచాన్ని జయించడం. రెండవది, మహమ్మద్ ప్రవక్తలాగా ఒక నూతన మతాన్ని స్థాపించడం.
ఈ రెండు కోరికలు ఉన్నాయని తెలియచేసినది బరానీ. ఉలేమాలు వ్యతిరేకించడం వల్ల నూతన మతాన్ని స్థాపించడం అనేది చేయలేదు అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ సైనిక విజయాలు. అల్లావుద్దీన్ ఖిల్జీ ఉత్తర భారతదేశ దండయాత్రలను ప్రారంభించిన సంవత్సరం 1299. గుజరాత్ 1299లో ఖిల్జీ జయించిన తొలి రాజ్యం గుజరాత్. ఖిల్జీ అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ అని గుర్తుపెట్టుకోండి. గుజరాత్ పాలకుడైన రెండవ కర్ణదేవుణ్ణి ఓడించి గుజరాత్ని ఆక్రమించాడు. వాఘేల వంశానికి చెందినవాడు రెండవ కర్ణదేవుడు. ఇతన్ని ఓడించి గుజరాత్ని ఆక్రమించాడు. గుజరాత్ రాజైన రెండవ కర్ణదేవుడు తన యొక్క కుమార్తె అయిన దేవల దేవితో యాదవ రాజధాని అయిన దేవగిరికి పారిపోయాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ కర్ణదేవ II అంటే రెండవ కర్ణదేవుడి భార్య అయిన కమలాదేవిని వివాహం చేసుకొని ఆమెకు మలికా జహాన్ అనే బిరుదుని ఇచ్చాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ మరణించిన తర్వాత కమలాదేవిని వివాహం చేసుకున్నది అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని అయిన మాలిక్ కాపర్. ఈ గుజరాత్ దండయాత్రలో పాల్గొన్న ఖిల్జీ సేనాధిపతులు ఉల్గూ ఖాన్ మరియు నుస్రత్ ఖాన్. ఈ దండయాత్రలో ఖిల్జీ సేనాపతి నుస్రత్ ఖాన్కి బానిసగా ఉన్న మాలిక్ కపూర్ పట్టుబడ్డాడు. మాలిక్ కాపర్ని హజార్ దినారి అంటారు. మాలిక్ కాపర్, సారీ మాలిక్ కపూర్ కాదు, మాలిక్ కాపర్ని 1000 దినార్లకు కొనడం వల్ల ఈ పేరు వచ్చినట్లుగా చెబుతారు. హజార్ దినారి అనే పేరు వచ్చినట్లుగా. రణతంబోర్ 1301. రణతంబోర్ రాజస్థాన్లోని ఒక చిన్న రాజపుత్ర రాజ్యం. ఈ యుద్ధం జరగడానికి కారణం ఖిల్జీ గుజరాత్ నుండి దోచుకున్న అనంతరం సొమ్ముతో ఢిల్లీ వెళ్తుండగా మంగోల్ సైనికులు తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటుని అణచివేసి మంగోలులను ఊచకోత కోశారు. ఇద్దరు మంగోలుల ప్రముఖులు తప్పించుకొని రణతంబోర్లో ఆశ్రయం పొందారు. ఈ మంగోలులను హతమార్చాలని లేదా బహిష్కరించాలని ఖిల్జీ సందేశం పంపగా హమ్మీరదేవ తిరస్కరించాడు. ఈ కారణంతో ఖిల్జీ రణతంబోర్పై దాడి చేశాడు. ఈ దండయాత్రలో అల్లావుద్దీన్ ఖిల్జీ స్వయంగా పాల్గొన్నాడు. ప్రముఖ రచయిత అమీర్ ఖుస్రో ఈ దాడిలో అల్లావుద్దీన్ వెంట వెళ్ళాడు. అమీర్ ఖుస్రో తన రచనల్లో రణతంబోర్ కోట అద్భుతం అని తెలియజేశాడు. 1301లో రణతంబోర్ పాలకుడైన హమ్మీరదేవ చౌహాన్ని అంతం చేసి ఈ రాజ్యాన్ని ఆక్రమించాడు. హమ్మీరదేవ సైన్యాధ్యక్షుడు రణమల్లుతో కలిసి కుట్ర చేసి హమ్మీరదేవను అంతం చేశాడు. రణతంబోర్ దండయాత్రలో మరణించిన ఖిల్జీ సేనాపతి నుస్రత్ ఖాన్.
అమీర్ ఖుస్రో తన రచనల్లో ఇక్కడ రాజపుత్ర మహిళలు జౌహార్ అర్పించారని తెలియజేశాడు. యుద్ధ సమయంలో రాజపుత్ర మహిళలు తమ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం మూకుమ్మడిగా అగ్నికి ఆహుతయ్యే సంప్రదాయాన్ని జౌహార్ అని అంటారు. నెక్స్ట్ మేవార్ 1303. మేవార్పై దాడి చేయడానికి కారణాలు: అల్లావుద్దీన్ ఖిల్జీ గుజరాత్పై దాడి చేసినప్పుడు మేవార్ భూభాగం గుండా వెళ్ళడానికి రాజా రతన్ సింగ్ నిరాకరించడం ఖిల్జీకి ఆగ్రహం తెప్పించింది. మాలిక్ మహమ్మద్ జైసీ రచించిన పద్మావత్ గ్రంథం ప్రకారమైతే రాణి పద్మిని కోసం ఈ దాడి చేశాడు. మేవార్ దాడి. 1303లో ఖిల్జీ సైన్యం రాణా రతన్ సింగ్ రాజ్యంపై దండెత్తాయి. ఈ యుద్ధంలో రాణా రతన్ సింగ్ ప్రాణాలు కోల్పోయాడు. రతన్ సింగ్ మరణించగానే ఇతడి భార్య రాణి పద్మావతి జౌహార్ అర్పించింది. యుద్ధ సమయంలో రాజపుత్ర మహిళలు తమ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం మూకుమ్మడిగా అగ్నికి ఆహుతయ్యే సంప్రదాయాన్ని జౌహార్ అంటారు. ఖిల్జీ మేవార్ రాజ్యాన్ని ఆక్రమించాడు. మేవార్ రాజధాని అయిన చిత్తోర్కు తన కుమారుడి పేరు మీదుగా ఖిజిరాబాద్ అని నామకరణం చేశాడు. ఖిల్జీ పెద్ద కుమారుడి పేరు ఖిజిర్ ఖాన్. ఖిజిర్ ఖాన్ని తన ప్రతినిధిగా ఇక్కడ నియమించాడు. పద్మావత్ గ్రంథం హిందీలో రాయబడింది. ఈ గ్రంథం క్రీస్తు శకం 16వ శతాబ్దంలో హిందీలో రచించబడింది. దీన్ని రచించినది మాలిక్ మహమ్మద్ జైసీ అనే సూఫీ మతాచార్యుడు. అల్లావుద్దీన్ ఖిల్జీ రాణి పద్మావతిని పొందడానికి మేవార్పై దండెత్తాడని, రాణి పద్మావతి సుమారు 30,000 మంది మహిళలతో జౌహార్ అర్పించిందని ఈ గ్రంథం తెలియజేస్తుంది. నెక్స్ట్ మాల్వా 1305. మాల్వా మధ్య భారత్లోని ప్రాంతం. 1305లో ఖిల్జీ పరమార వంశ రాజైన మహ్లక దేవుణ్ణి అంతం చేసి ఈ రాజ్యాన్ని జయించాడు. నెక్స్ట్ శివానా 1308లో రాజస్థాన్లోని మార్వార్ ప్రాంతం శివానా. 1308లో రాయ్ సీతలదేవ ఈ రాజ్యపాలకుడైన రాయ్ సీతలదేవను ఓడించి ఈ రాజ్యాన్ని జయించాడు. నెక్స్ట్ జాలోర్ 1311. 1311లో రాయ్ కన్హర దేవను ఓడించి రాజస్థాన్లోని జాలోర్ రాజ్యాన్ని జయించాడు. ఖిల్జీ ఉత్తర భారతదేశ దండయాత్రల్లో ఇది చివరి రాజ్యం. నెక్స్ట్ దక్షిణ భారతదేశ దండయాత్రలు. అల్లావుద్దీన్ ఖిల్జీ దక్షిణ భారతదేశ దండయాత్రలకు నాయకత్వం వహించినది మాలిక్ కపూర్.
దక్షిణాది రాజ్యాలు. వింధ్యా పర్వతాలు దాటి దక్షిణ భారతదేశాన్ని జయించిన తొలి ముస్లిం చక్రవర్తిగా అల్లావుద్దీన్ ఖిల్జీ చరిత్రలో నిలిచాడు. ఇతడి సేనాని అయిన మాలిక్ కాఫర్ దక్షిణాదిన ఉన్న ఈ 4 ప్రధాన రాజ్యాలను జయించాడు. మాలిక్ కాఫర్ది హిందూ మతం అని, ఇతడు ఇస్లాం స్వీకరించాడని చరిత్రకారుల అభిప్రాయం. మాలిక్ కాఫర్ జయించిన దక్షిణాది రాజ్యాలు. 1308లో యాదవ రాజ్యాన్ని జయించాడు. ఇది మహారాష్ట్రలో ఉంది. యాదవ రాజ్య రాజధాని దేవగిరి. దీని రాజు రామచంద్ర దేవుడు. 1309లో కాకతీయ రాజ్యాన్ని జయించాడు. తెలంగాణలోని కాకతీయ రాజ్యం. దీని రాజధాని ఓరుగల్లు. పాలకుడు రెండవ ప్రతాపరుద్రుడు. 1310లో హొయసల రాజ్యాన్ని జయించాడు. దీని రాజధాని ద్వారసముద్రం. దీని పాలకుడు మూడవ వీరభల్లాలుడు. 1311లో పాండ్య రాజ్యాన్ని జయించాడు. దీని రాజధాని మదురై. పాలకుడు వీరపాండ్య. ఢిల్లీ సామ్రాజ్యంలో కలిసిన మొదటి దక్షిణ భారతదేశ రాజ్యం దేవగిరి. అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ 4 రాజ్యాలను జయించినా కూడా వీటిని ఢిల్లీ సామ్రాజ్యంలో విలీనం చేయకుండా సామంత రాజ్యాలుగా మార్చాడు. యాదవరాజు రామచంద్ర దేవుడు తన కుమార్తెని ఖిల్జీకి ఇచ్చి వివాహం చేసి ఖిల్జీతో సత్సంబంధాలను నెలకొల్పాడు. రామచంద్ర దేవుడి తర్వాత వచ్చిన శంకరదేవుడు ఖిల్జీలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి స్వతంత్రుడయ్యాడు. 1315లో మాలిక్ కాఫర్ రెండవసారి యాదవరాజ్యంపై దండెత్తి శంకరదేవుణ్ణి అంతం చేసి యాదవరాజ్యాన్ని జయించి ఢిల్లీ సామ్రాజ్యంలో విలీనం చేశాడు. ఖిల్జీ కాలంలో మంగోలులు అత్యధికంగా 12 సార్లు భారత్పై దండయాత్ర చేయగా ఆ దాడులను తిప్పికొట్టినది జఫర్ ఖాన్. జఫర్ ఖాన్ బిరుదు రుస్తుం. ఢిల్లీపై దండెత్తిన మంగోలు నాయకుడు కుత్లుగ్ ఖాన్ని ఓడించాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ బిరుదు సికందర్ ఈ సాని. సికందర్ ఈ సాని అంటే అర్థం రెండవ అలెగ్జాండర్. అల్లావుద్దీన్ ఖిల్జీ చేపట్టిన పరిపాలనా సంస్కరణలు. అల్లావుద్దీన్ ఖిల్జీ పరిపాలనా కాలాన్ని ఖిల్జీ విప్లవం అని పిలుస్తారు. విప్లవాత్మకమైన మరియు అద్భుతమైన సంస్కరణలను అల్లావుద్దీన్ ఖిల్జీ ప్రవేశపెట్టాడు. లౌకిక విధానాలతో పరిపాలనను కొనసాగించాడు. మత గ్రంథాలను, పురోహిత వర్గాన్ని పట్టించుకోలేదు. ఖిల్జీ షరియాని తిరస్కరించాడు. షరియా అంటే ఇస్లామిక్ ధర్మశాస్త్రం. ఉలేమాను అణచివేశాడు.
ముస్లిం పురోహిత వర్గంని ఉలేమా అంటారు. ఖలీఫా ఆధిపత్యాన్ని తిరస్కరించాడు. పన్నురహిత భూములను ముస్లిం మతాధికారులకు ఇచ్చే మాన్యాలను జప్తు చేశాడు. నిఘా వ్యవస్థను పునర్వ్యవస్థీకరించి ప్రముఖుల ఇళ్లలో జరిగే రహస్య లావాదేవీలను సుల్తాన్కు చేరవేసే విధంగా చర్యలు తీసుకున్నాడు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం, మాదక ద్రవ్యాల అమ్మకాలను పూర్తిగా నిషేధించాడు. పరిపాలనలో టర్కిష్ జాతి గుత్తాధిపత్యాన్ని అంతం చేశాడు. ప్రతిభ ఆధారంగా టర్కిషేతరులకు కూడా ఉన్నత ఉద్యోగాలనిచ్చాడు. పరిపాలనలో ఈ విధమైన సంస్కరణలను చేపట్టడం వల్ల ఆఫ్ఘన్ జాతి మరియు షేక్ జాదాలు కూడా గొప్ప పదవులను చేపట్టారు. షేక్ జాదా అంటే ఇస్లాంను స్వీకరించిన భారతీయులు. ఖిల్జీ కొలువులో షేక్ జాదా వర్గానికి చెంది ఉన్నత పదవుల్లో ఉన్నవారు మాలిక్ కాఫర్ మరియు జఫర్ ఖాన్, నస్రత్ ఖాన్. అధికారుల ఆధిపత్యాన్ని అంతం చేయడానికి 4 ఫర్మానాలు జారీ చేశాడు. ఫర్మానాలు అంటే అర్థం రాజాజ్ఞలు. ఖిల్జీ జారీ చేసిన 4 ఫర్మానాలు: ఇక్తాలను రద్దు చేసి అధికారుల జీతభత్యాలను నగదులోనే చెల్లించాడు. ఇక్తా పద్ధతిని ప్రవేశపెట్టినది ఇల్టుట్మిష్ అని గుర్తుపెట్టుకోండి. ప్రభువర్గంలో జరిగే వివాహాలు సుల్తాన్ అనుమతితోనే జరగాలని ఖిల్జీ ఆదేశించాడు. ప్రభువర్గ సమావేశాలపై ఆంక్షలను విధించాడు. ప్రభువర్గం వారి కదలికలను గమనించడానికి గూఢచారులను నియమించాడు. పై చర్యల ద్వారా నిరంకుశ రాచరిక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. దివాన్ ఈ ముస్తక్రాజ్ అనే కొత్త రెవెన్యూ శాఖను ఏర్పాటు చేశాడు. ఈ శాఖ పన్నులను వసూలు చేస్తుంది. అమీల్ అనే రెవెన్యూ అధికారులను నియమించి వారి ద్వారా నేరుగా భూమి శిస్తుని వసూలు చేశాడు. దీంతో మధ్యవర్తుల ద్వారా పన్ను వసూలు చేసే పద్ధతి రద్దయింది. రెవెన్యూ పాలనలో మషాహత్ అనే ఒక కొత్త విధానాన్ని అమలు చేశాడు. మషాహత్ విధానం ప్రకారం భూమిని కొలిచి విస్తీర్ణాన్ని బట్టి భూమి శిస్తుని నిర్ణయించేవారు. భూ సర్వే ప్రమాణం బిష్వా. భూమి శిస్తుని 50%కు ఖిల్జీ పెంచాడు. గ్రామాల్లో అత్యంత బలంగా ఉన్న ఖుత్ మరియు ముఖద్దంలను అణిచివేశాడు. సామాన్య రైతుల్లానే వీరు కూడా భూమి శిస్తు మరియు ఇతర పన్నులు చెల్లించేలా చేశాడు. ఖుత్ అంటే భూస్వాములు, ముఖద్దం అంటే గ్రామ పెద్దలు. వీరు తిరుగుబాటుదారులకు సైనిక సహాయాన్ని అందజేసేవారు. ఖిల్జీ కాలంలో విధించబడ్డ పన్నులు చెరాయి లేదా చెరి, ఇది పశుపోషణపై విధించే పన్ను. ఘరి, ఇది నివాసాలపై పన్ను. ఈ రెండు పన్నుల్ని విధించాడు.
సైనిక సంస్కరణలు. పెద్ద స్థాయిలో సిద్ధ సైన్యాన్ని నిర్వహించిన మొదటి ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ. సిద్ధ సైన్యం అంటే శాశ్వత సైన్యం. ఖిల్జీ వద్ద 47,50,000 సిద్ధ సైన్యం ఉందని ఫెరిస్టా అనే చరిత్రకారుడు తెలియజేశాడు. సైన్యం మొత్తం నేరుగా చక్రవర్తి ఆధీనంలోనే ఉండేది. సైన్యంలో రెండు నూతన పద్ధతులను ప్రవేశపెట్టాడు. ఒకటి ధాగ్ లేదా డాగ్, రెండు చెరా లేదా చెహ్రా లేదా హులియా. ధాగ్ అంటే అశ్విక దళంలో అవినీతిని నిరోధించడానికి గుర్రాలపై రాజముద్రలు వేసే విధానం. ఈ ముద్రలను ఉపయోగించడం వల్ల గుర్రాల మార్పిడిని నిరోధించగలిగారు. చెరా అంటే సైనికుల వ్యక్తిగత వివరాలు లేదా సైనికునికి ఇచ్చే గుర్తింపు. ఖిల్జీ చేపట్టిన మార్కెట్ లేదా విపణి సంస్కరణలు. ఖిల్జీ సంస్కరణల్లో అత్యంత ప్రాధాన్యమైనవి మార్కెట్ సంస్కరణలు. అల్లావుద్దీన్ ఖిల్జీ ప్రవేశపెట్టిన మార్కెట్ సంస్కరణలను న భూతో న భవిష్యత్ అని వర్ణించిన చరిత్రకారుడు ఫెరిస్తా. అన్ని వస్తువుల ధరలను నియంత్రించి ప్రభుత్వం నిర్ణయించిన ధరల ప్రకారమే క్రయ విక్రయాలు జరిగేటట్లు చర్యలను చేపట్టాడు. దీనికోసం సరై ఆదిల్ అనే ప్రత్యేక మార్కెట్లు ఏర్పాటు చేశాడు. షెహానా ఈ మండి అనే మార్కెటింగ్ అధికారిని నియమించాడు. ఈ మార్కెటింగ్ అధికారి వర్తకుల పట్టికలను తయారు చేసి వస్తువుల ధరలను కఠినంగా నియంత్రించేవాడు. వస్తువుల ధరలను మార్కెట్లను పర్యవేక్షించడానికి దివాన్ ఈ రియాసత్ అనే మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశాడు. ఢిల్లీలోని వ్యాపారస్తులందరూ తమ వివరాలను దఫ్తర్ అనే రిజిస్టర్లో నమోదు చేసుకునేవారు. అయితే అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ ప్రత్యేక మార్కెట్లను కేవలం తన సైనిక స్థావరాల్లో మాత్రమే ఏర్పాటు చేశాడు. మార్కెట్ ధరలు స్థిరంగా ఉండటం ఆ కాలపు అద్భుతం అని పేర్కొన్నది బరానీ. మార్కెట్ సంస్కరణలను కేవలం సైనికుల లబ్ధి కోసం చేపట్టాడు అని పేర్కొన్నది బరానీ. నెక్స్ట్ ముబారక్ ఖిల్జీ. ఇతడు అల్లావుద్దీన్ ఖిల్జీ కుమారుడు. తనను తాను ఖలీఫా అని ప్రకటించుకున్న మొదటి ఢిల్లీ సుల్తాన్ ముబారక్ ఖిల్జీ. ఇతడి బిరుదు ఆల్ వాసిక్ బిల్లా. ముబారక్ ఖిల్జీ కాలంలో ఇతడి ప్రధాని ఖుస్రూ ఖాన్ సర్వాధికారాలు చెలాయించాడు. ఇతన్ని అంతం చేసినది ఖుస్రూ ఖాన్. ముబారక్ ఖిల్జీని అంతం చేశాడు. ఖుస్రూ ఖాన్ గుజరాత్కు చెందిన దళిత హిందువు. ఇస్లాంను స్వీకరించి ప్రధాని స్థాయికి ఎదిగాడు. ఖుస్రూ ఖాన్ 1320లో ముబారక్ ఖిల్జీని హతమార్చి సింహాసనాన్ని అధిష్ఠించి కేవలం 100 రోజులు మాత్రమే పాలించాడు. ఖుస్రూ ఖాన్ సేనాపతి ఘియాజుద్దీన్ తుగ్లక్. ఘియాజుద్దీన్ తుగ్లక్ ఖుస్రూ ఖాన్ని అంతం చేసి తుగ్లక్ వంశాన్ని స్థాపించాడు. Thank you friends, please subscribe this channel.